హలో అందరికీ, ఈరోజు వీడియోలో సింపుల్గా ఇంట్లోనే రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికి ఎగ్ ఓవెన్ యూస్ చేయకుండా చేశాను. దానికోసం ఒక మిక్సీ జార్లో వన్ కప్ రవ్వ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో హాఫ్ కప్ పంచదార, హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ మిల్క్, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇందాక మనం మిక్సీ వేసుకున్న రవ్వలోకి బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ కప్ మైదా, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్, వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. మీకు కొంచెం గట్టిగా వస్తే పా కాచి చల్లార్చిన పాలను వేసుకొని కలుపుకోండి. డస్టింగ్ చేసుకున్న కేక్ మౌల్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. ఒక రెండు సార్లు ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమి రాకుండా కేక్ మంచిగా వస్తుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు మనం కేక్ బౌల్ని దాంట్లో పెట్టి మూత పెట్టేసి ఒక thirty to thirty five minutes సిమ్లో ఉంచి కుక్ చేసుకుంటే కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చాకును కానీ టూత్ పిక్ను కానీ కుచ్చి చూస్తే దానికి ఏమీ అంటకుండా మంచిగా వస్తే కేక్ అయితే రెడీ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కేక్ మౌల్ని అయితే తీసి పక్కన పెట్టుకొని చల్లార్పుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎడ్జెస్ని చాక్తో ఒక రౌండ్ ఇలా తిప్పేసి రివర్స్ తిప్పితే కేక్ అయితే మౌల్ నుంచి సపరేట్ అయిపోతుంది. కేక్ అయితే చాలా ఫ్లఫీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.